హైదరాబాద్లో ఉన్న అతి ప్రాచీన ఆలయాల్లో ఒకటి కర్మన్ఘాట్ ఆలయము. శకం పదకొండు వందల నలభై మూడు ప్రాంతంలో గోల్కొండను పాలించే రెండవ ప్రతాపరుద్రుడు ఈ ఆలయాన్ని కట్టించినట్లు ఆలయ చరిత్ర చెబుతున్నది. అతి పురాతన కట్టడంగా ఉన్న ఈ ఆలయ నిర్మాణం చూడగానే భక్తులలో భక్తిభావం పెరిగిపోతుంది. శ్రీ ధ్యానాంజనేయ స్వామి ఉన్న ఆ ప్రాంతానికి కర్మన్ఘాట్ అనే పేరు ఎలా వచ్చింది? ఆంజనేయ స్వామికి చాలా చోట్ల చాలా ఆలయాలున్నాయి. కానీ ఈ దా ఈ ధ్యానాంజనేయ స్వామి వారి ఆలయానికి కొన్ని ప్రత్యేకతలున్నాయి. మరి ఆ ప్రత్యేకత ఏమిటో, ఆ రహస్యం ఏమిటో తెలుసుకోవాలంటే రంగారెడ్డి జిల్లాలోని సరూర్నగర్ ప్రాంతంలోని కర్మన్ఘాట్లోని శ్రీ ధ్యానాంజనేయ స్వామి ఆలయము సందర్శించాలి. ధ్యానముద్రలో స్వయంగా వెలిసిన శ్రీ కర్మన్ఘాట్ కర్మన్ఘాట్లోని శ్రీ ధ్యానాంజనేయ స్వామి అశ్రుత జన భక్తికోటి కల్పవృక్షంగా వెలుగొందుతున్నాడు. అంతేకాక ఇది రంగారెడ్డి జిల్లాలో ఉన్న అతి ప్రాచీన ఆలయాల్లో ఒకటిగా చెప్పవచ్చు. ఈ ఆలయ చరిత్ర గురించి ఒకసారి తెలుసుకుందాము. కాకతీయ ప్రభువైన రెండవ ప్రతాపరుద్రునికి వేట అంటే చాలా ఇష్టమైన అలవాటుగా ఉండేది. ఈ రోజు మనం హైదరాబాద్గా పిలుచుకుంటున్న ఈ ప్రాంతాన్ని ఆ రోజుల్లో లక్ష్మీపురం అనే పేరుతో పిలువబడుతూ ఉండేది పిలువబడుతూ అడవిగా ఉండేది. ఒక ఒకరోజు ప్రతాపరుద్రుడు ఈ లక్ష్మీపురం ప్రాంతానికి వేటకు రాగా దగ్గరలోని పొదల నుంచి పులి అరిచిన శబ్దం వినబడుతుంది. ఆ ఆ రాజు ఆ దిక్కున వెళ్లే కొలది శబ్దం మాయమవుతూ వచ్చింది. అలసిపోయిన రాజు ఒక పొద దగ్గర కూర్చొని సేద సేద తీరుతుండగా దగ్గరలోని పొద నుండి శ్రీరామ్ శ్రీరామ్ అనే తారక మంత్రం వినిపించింది. ఆశ్చర్యం చెందిన రాజు పొదవైపుగా వెళ్ళి ఆశ్చర్యం చెందిన రాజు పొదవైపు వెళ్ళి ఆకులు, తీగలు, చెట్లు తొలగించి చూడగా ధ్యానముద్రలో ఉన్న శ్రీ ఆంజనేయుడి విగ్రహం కనిపించింది. భక్తితో చేతులు జోడించి నమస్కరించి కోటకు చేరాడు ప్రతాపరుద్రుడు. ఆ రోజు రాత్రి ఆ రాజుకు ఆంజనేయ స్వామి నిద్రలో కనిపించి తాను ఉన్న ప్రదేశంలో దేవాలయం నిర్మించమని, అందువల్ల తనకు తన రాజ్యానికి మంచి జరుగుతున్నదని, సకల శుభాలు కలుగుతాయని ఆజ్ఞాపించాడు. భాగ్యన ఆ స్వామి ఆజ్ఞానుసారం ఆలయ నిర్మాణం చేసి ఆలయ నిర్మాణం చేసి హనుమాన్ జయంతి రోజున పూజలు నిర్వహించి అర్చకులను పిలిపించాడు. పదకొండవ శతాబ్దంలో ఔరంగజేబు గోల్కొండ కోట ఆక్రమించుకొని దేశంలోని హిందూ దేవాలయాలన్నింటినీ ధ్వంసం చేయమని ఆజ్ఞాపించాడు. ఆ సమయంలో ఆ ఆలయంలోని తురుష్క సైన్యం ప్రవేశించడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. అప్పుడు ఔరంగజేబు ఉగ్రుడు ఉగ్రుడై అప్పుడు ఔరంగజేబు ఉగ్రుడై నేలమట్టం చేయడానికి ఆలయ ముఖద్వారం వద్దకు చేరుకోగా ఒక్కసారి పిడుగుపాటి భయంకర శబ్దం వినిపించగా ఔరంగజేబు భయంతో వణికిపోయాడు. ఇంతలో ఆకాశం నుండి, ఓ రాజా, ఈ గుడిని పగలగొట్టాలంటే ముందు నీ గుండెను పగలగొ గట్టిపరుచుకో అనే మాటలు వినిపించగా అప్పుడు ఔరంగజేబు ధైర్యం చేసుకుని, నువ్వు నిజమైతే నాకు కనిపించు అని గట్టిగా అర్చాడు. ఆ ప్రాంతమంతయు కాంతివంతంగా దివ్య తేజవంతంగా వెలిగిపోయింది. ఒక అద్భుత సుందరమూర్తి అయిన ఒక కాంతి నుండి ఒక అద్భుత సుందరమూర్తిగా ధ్యానాంజనేయ స్వామి దివ్య రూపము ఒకటే ఒక్కసారిగా ప్రత్యక్షమై అదృశ్యమయ్యాడంట. అప్పుడు ఔరంగజేబు తనకు తానుగా ఆ ప్రాంతం నుండి నిష్క్రమించాడని చెబుతారు. అందుకే అప్పటి నుండి ఈ దేవాలయం ఉన్న ప్రాంతానికి కర్మన్ ఘాట్ అనే పేరు స్థిరపడిపోయింది.
స్థిరపడిపోయింది. ఆలయంలోని స్వామివారి మండ మండల మోజనము స్వామివారి మండల మోజనంతో పాటు ప్రదక్షిణలు సేవిస్తే సంతానం లేని వారికి సంతానవంతులు అవుతారని మరియు గాలి ధూళి లాంటి దరిచేరవని ఇక్కడ భక్తులు విశ్వసిస్తారు. ఈ కర్మన్ఘాట్ ఆలయ సమయాలు సోమవారం నుండి ఆదివారం వరకు ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగున్నర నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరిచి ఉంటుంది. మంగళవారాల్లో ఉదయం ఐదున్నర గంటల నుండి ఒంటి గంట వరకు, సాయంత్రం నాలుగున్నర నుండి తొమ్మిది గంటల వరకు తెరిచి ఉంటుంది. జై శ్రీరామ్.